Hi friends, welcome back to మన ఛానల్. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. కోర్టులో జడ్జిమెంట్ కోసమని రన్వీరును మనోహరి లాయర్లు ముగ్గురు కలిసి వచ్చిన తర్వాత హేరింగ్కి వస్తుంది సార్, ఇంకా రావట్లేదని చెప్పేసి ఈ విధంగా లాయర్ రన్వీర్ని అడుగుతుండగా మనోహరి కూడా వెయిట్ చేస్తూ ఉంటుంది. ఈలోపు ఇక అమరేంద్ర కోర్టుకి లాయర్ని తీసుకొని వస్తూ ఉంటాడు. ఇక మరోవైపు రన్వీర్ ఎలాగైనా ఈ కోర్టులో నేనే గెలవాలని చెప్పేసి ఆలోచిస్తుండగా మనోహరి కూడా చాలా టెన్షన్ పడుతూ ఉంటుంది. ఈ కోర్టులో ఎలా వస్తుందో, ఎటు నుంచి సపోర్ట్ వస్తుందో అని చెప్పేసి చాలా కంగారు పడిపోతూ ఉంటుంది. ఈలోపు రన్వీర్ వెనకాల నుంచి రాతురును అమరేంద్ర ఇద్దరు కలిసి కోర్టు దగ్గరికి లాయర్ని తీసుకొని వస్తూ ఉంటారు. ఇక మనోహరి చాలా కంగారు పడిపోతూ ఉంటుంది. ఏమైంది సార్ అని చెప్పేసి లాయర్ రన్వీర్ని అడుగుతుండగా ఒక్క నిమిషం అని చెప్పేసి అదే సమయానికి ఇక అలా మెట్లెక్కుతూ ఉంటాడు అమర్. ఒక్కసారిగా అమర్ మెట్లెక్కడం చూసిన రన్వీర్ ఇక అమర్ చూసి షాక్ అయిపోతాడు. ఇక రన్వీర్ ఒక్కసారి షాక్లో ఉండిపోయిన తర్వాత మనోహరి కూడా షాక్లో ఉండిపోతుంది. అప్కమింగ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలని ఇంట్రెస్ట్ ఉంటే చిన్న లైక్ చేసి కామెంట్ చేయండి అబ్బా. Thank you for watching.